ఇంకొక అద్భుతమైన ఆఫర్ ఏంటంటే థౌసండ్ కి ఫైవ్ కుర్తీస్ ఇస్తున్నారండి. అవి ఇప్పుడు చూపిస్తాను. బటర్ఫ్లై ఫ్రాక్స్ అండి. ఇప్పుడు ఆన్లైన్ అంతా చాలా ట్రెండింగ్ లో ఉన్నవి. థౌసండ్ కి ఫోర్ టాప్స్, ఒక చున్నీ ఫ్రీ.
ఓ ఒక చున్నీ.
థౌసండ్ కి ఫైవ్ ఇచ్చేస్తున్నారంట. సో ఎక్కడ ఇటువంటి ఆఫర్ అయితే మీరు చూడరు. సో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, సిక్స్టీన్ కలర్స్ ఉన్నాయి.
సిక్స్టీన్ కలర్స్ వరకు ఉన్నాయండి మన దగ్గర. సిక్స్టీన్
హ్యాపీగా త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. సమ్మర్ కి అకేషనల్ వైజ్ మీరు ట్రిప్స్ కి వెళ్ళినప్పుడు కూడా ట్రెండీగా ఉంటాయి, కంఫర్టబుల్ గా కూడా ఉంటాయి. లెగ్గిన్స్ మీరు చూస్తున్నది వచ్చేసరికి గో కలర్ లెగ్గిన్ అండి. ఇది చిన్న లేబుల్ డ్యామేజ్ ఉండడం వల్ల మనకి ఎంత తక్కువ ప్రైస్ కి వస్తుందో తెలుసు. సో ఇవి వచ్చేసరికి మనకి త్రిబుల్ నైన్ కి ఫోర్ లెగ్గిన్స్ ఇస్తున్నారండి షిమ్మర్ లో కూడా. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసరికి బిగ్ సైజ్ టాప్స్ అండి. ఇక్కడ four X L, five X L, even six X L size కూడా కుర్తీస్, అది కూడా పార్టీ వేర్ లో దొరుకుతాయంట.
sale కూడా.
ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ కే దొరుకుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నాయి వచ్చేసరికి మనకి ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి త్రీ పీస్ సెట్స్ అండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ రోజు మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో సమ్మర్ వచ్చేస్తుంది, మనకి క్యాజువల్ గా కావాల్సినవి లెగ్గిన్స్, కుర్తీస్ ఇటువంటివి మనకి సమ్మర్ లో ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాము. సో మన Rajahmandry amma collections వాళ్ళు ఇప్పుడు మనకి చాలా ఆఫర్స్ ఇచ్చేస్తున్నారు. థౌజండ్ కి ఫోర్ టాప్స్ ఇస్తున్నారు. అండ్ అలానే ఎయిట్ డబల్ నైన్ కే మనకి బ్రాండెడ్ లెగ్గిన్స్ ఫోర్ ఇచ్చేస్తున్నారు. సో ఇటువంటి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఫస్ట్ అయితే మేడం తో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం విన్నాము ఎప్పటికప్పుడు ఆఫర్స్ ఇస్తూ ఉంటారు.
అవును.
సో ఇప్పుడు కూడా చాలా ఆఫర్స్ వచ్చాయి అండ్ న్యూ కలెక్షన్స్ వచ్చాయి అని విన్నాను.
వచ్చింది. అవునండి.
ఏమేమి వచ్చాయి మేడం, ఎలా ఇస్తున్నారు?
లెగ్గిన్స్ అవి వచ్చాయి న్యూ కలెక్షన్. టాప్స్ కూడా న్యూ కలెక్షన్ వచ్చాయి. పార్టీ వేర్ లో వచ్చాయి.
Okay,
Triple X L, four X L tops కూడా వచ్చాయి మన దగ్గర.
ఇప్పుడు ఆఫర్స్ ఏమి ఇస్తున్నారు?
ప్ర- ఇప్పుడైతే డైలీ వేర్ టాప్స్ మీద థౌజండ్ కి ఫోర్ టాప్స్, ఒక చున్నీ ఫ్రీ.
థౌజండ్ కి ఫోర్ టాప్స్, ఒక చున్నీ ఫ్రీ.
ఒక Chunni free.
Okay
party wear లో కూడా త్రీ టాప్స్ తీసుకుంటే థౌజండ్ కి చున్నీ ఫ్రీ.
ఓకే థౌజండ్ కి త్రీ టాప్స్, ఒక చున్నీ ఫ్రీ.
చున్నీ ఫ్రీ.
సూపర్ అండి.
లెగ్గిన్స్ అయితే మాత్రం ఎయిట్ డబల్ నైన్ కి ఫోర్ లెగ్గిన్స్ అండి.
ఎయిట్ డబల్ నైన్ కి four leggings, దానికి కూడా చున్నీ ఫ్రీ.
four leggings chunni free.
సో వీళ్ళు ఇస్తున్న ఆఫర్ మీరు ఏది తీసుకున్నా చున్నీ ఫ్రీ ఇస్తారు. ఒకవేళ మాకు వన్ ఆర్ టూ కావాలన్నా సరే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి.
అండ్ అలానే ఇంకొక అద్భుతమైన ఆఫర్ ఏంటంటే థౌసండ్ కి ఫైవ్ కుర్తీస్ ఇస్తున్నారండి. అవి ఇప్పుడు చూపిస్తాను మీకు. మేడం చూపించండి కొన్ని. సో చూడండి, ఈ టైప్ ఆఫ్ కుర్తీస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసరికి థౌసండ్ కి ఫైవ్ ఇచ్చేస్తున్నారంట. సో ఎక్కడా ఇటువంటి ఆఫర్ అయితే మీరు చూడరు. ఇవన్నీ కూడా అండి థౌసండ్ కి ఫైవ్ అట. సో ఇవి ఏంటంటే చిన్న మైండ్ థింగ్ ఏంటంటే షింక్ అవుతాయి.
షింక్ అవుతాయండి.
సో షింక్ అవుతాయి కాబట్టి మీరు మీ సైజ్ కంటే ఒక సైజ్ పెద్దది తీసేసుకున్నారు అనుకోండి, ఇంకా మీకు సూపర్ అన్నమాట. ఇవి అన్ని branded plus quality madam,
quality ఉన్నాయి. రేయాన్ లో స్మూత్ క్లాత్ వస్తుంది అనమాట.
స్మూత్ క్లాత్ వచ్చింది అండ్ పార్టీ వేర్ లుక్ తో కూడా ఉన్నాయి. జస్ట్ టూ హండ్రెడ్ పడుతుందండి ఈచ్ ఈచ్ టూ హండ్రెడ్ కి ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూపిస్తాను మేడం. కలెక్షన్స్ చూపించేద్దాం రండి.
ఓకే.
సో ఫస్ట్ చూస్తున్న కలెక్షన్స్ వచ్చేసరికి బటర్ఫ్లై ఫ్రాక్స్ అండి. ఇప్పుడు ఆన్లైన్ అంతా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. amma collections వాళ్ళ దగ్గర ఎంత పడుతున్నాయో తెలుసుకుందాం. చెప్పండి మేడం డీటెయిల్స్.
ఇది కాటన్ అంటే ప్యూర్ కాటన్. ఇది టాప్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
Wow, oh nice.
ఆ, థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట అండి.
ఈ బటర్ఫ్లై అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి.
Pure cotton, pure cotton.
క్రింద చూడండి మనకి మళ్ళీ ప్రిల్స్ ఇచ్చారు. సేమ్ లైక్ మనం కస్టమైజేషన్ ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని కస్టమైజేషన్ చేయించుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. అండ్ దీనికి స్లీవ్స్ కూడా బుట్టా స్లీవ్స్ ఇచ్చారండి. మేడం ఎంత పడుతుంది అన్నారు?
Six fifty six fifty
Six fifty. Okay, six fifty rupees పడుతుంది అంటే అండి. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
sixteen colours వరకు ఉన్నాయండి మన దగ్గర.
సిక్స్టీన్ కలర్స్ ఉన్నాయా?
సిక్స్టీన్ కలర్స్ ఉన్నాయండి.
Okay, sizes madam?
M to double X L
Double X L వాళ్ళకి కూడా చక్కగా ఫ్రాక్స్ ఉన్నాయండి. అది కూడా మనకి రెడీ టు వేర్ అన్నమాట. ఇంకా ఇలా వేసుకొని వెళ్ళిపోవచ్చు,
వేసుకోవచ్చండి. ఇదేంటంటే డబుల్ ఎక్స్ఎల్ కదండి, త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా కొంచెం సరిపోతుంది.
సరిపోతుంది. ఎందుకంటే చాలా గేర్ ఎక్కువ వస్తుంది.
అంత గేర్ ఎక్కువ వస్తుంది,
చూస్తే మీకు అర్థమైపోతుందండి, పెద్ద సైజెస్ వచ్చాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. సో హ్యాపీగా త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. మీరు సైజ్ చూడొచ్చు. ఈ సమ్మర్ కి అకేషనల్ వైజ్ మీరు ట్రిప్స్ కి వెళ్ళినప్పుడు కూడా ట్రెండీగా ఉంటాయి, కంఫర్టబుల్ గా కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి బటర్ఫ్లై టాప్స్. ఇందులో మనకి సిక్స్టీన్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసరికి పార్టీ వేర్ కుర్తీస్ అండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి మేడం. ఇవి బ్రాండ్ వస్తాయండి.
బ్రాండ్ వస్తాయండి మన దగ్గర.
సో ఇవి ఎలా పడుతుంది?
ఇవి థౌజండ్కి త్రీ టాప్స్ అండి.
థౌసండ్ కి అంటే త్రిబుల్ నైన్ కి three tops.
త్రిబుల్ నైన్కి three tops, chunni Free వస్తుంది.
దీనికి కూడా మనకి దుపట్టా అనేది ఫ్రీ వస్తుంది. మనకి నచ్చిన కలర్ ఇలా మనము త్రీ తీసుకోవచ్చు అనమాట. త్రీ అన్నా తీసుకోవచ్చు, ఎన్నన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ లో వస్తాయి. సైజెస్ ఎలా ఉన్నాయి మేడం ఇందులో?
ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా మనకి ఇందులో సైజెస్ అయితే ఉన్నాయంటండి.
double XL వరకు
అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి, స్మూత్ గా వచ్చింది. ఇది వచ్చేసరికి త్రిబుల్ నైన్ కి త్రీ టాప్స్ అండి. చూడండి, ఈ సమ్మర్ కి చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. పార్టీ వేర్ కాబట్టి హ్యాపీగా మీరు చిన్న చిన్న అకేషన్స్ కి కూడా క్యారీ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అవే అండి, ఇదిగో చూసి కొలది వస్తూనే ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకి S to double X L size వరకు కూడా జస్ట్ త్రిబుల్ నైన్ కే ఇచ్చేస్తున్నారండి కుర్తీస్ అయితే.
ఇవన్నీ కూడా double X L
చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. వావ్, చూడండి, చూపించే కొలది మంచి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, మంచి వైబ్రెంట్ కలర్, సూపర్ కదా. So triple nine and courier facility కూడా ఉందంటే అండి.
ఉందండి.
స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్ కి కాంటాక్ట్ అయితే కనుక మీకు ఎక్కడికైనా సరే షిప్పింగ్ అయితే ఇస్తారు. దీనికి దుపట్టా కూడా ఫ్రీ ఇస్తారు. నెక్స్ట్ చూస్తున్న వచ్చేసరికి డైలీ వేర్ కుర్తీస్ అండి. ఇవి కూడా మనకి సమ్మర్ లో చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి అండ్ క్యాజువల్ వేర్ అన్నమాట. కలర్స్ చూడండి, ఇందులో ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. మేడం ఇవి ఎలా పడుతున్నాయి, సైజెస్ ఎలా ఉన్నాయి? వావ్,
ఇవి కూడా ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. థౌజండ్కి ఫోర్ టాప్స్, Four
ఇవి వచ్చేసరికి ఫోర్ వస్తాయి. So S to double X L వరకు ఉన్నాయంటండి. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ అన్ని కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది, నేనెంత కింద వరకు వచ్చాయి. చాలా మంది ఇదే అడుగుతూ ఉంటారు, షార్ట్ కుర్తీస్ వద్దు మాకు, కొంచెం నీలెంత డౌన్ కి రావాలని. ఇది నీలెంత డౌన్ కి వచ్చింది, ఎల్బో స్లీవ్స్ వచ్చాయి, ప్యాటర్న్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. థౌసండ్ కి ఫోర్ వస్తున్నాయండి. దీనికి కూడా మనకి దుపట్టా అనేది ఫ్రీ వస్తుంది అనమాట. సైజెస్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో చూడండి ప్రింట్స్, ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ అవేనండి.
ఇవన్నీ కూడా అవేండి.
సో ఒక్కసారి చూడండి ఎంత హ్యూజ్ కలెక్షన్ వచ్చేసిందో. ఇవన్నీ కూడా మనకి థౌసండ్ కి ఫోర్ వచ్చేస్తుంది విత్ దుపట్టా ఫ్రీ వస్తుందండి.
ఫోర్ టాప్స్.
ఇంతే కాకుండా థౌసండ్ కి ఫైవ్ కుర్తీస్ కూడా చూపిస్తా అన్నాను కదా, ఇప్పుడే చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడు మనం చూస్తునే వచ్చేసరికి ఇందాక నుంచి మీరు వెయిట్ చేస్తున్న థౌసండ్ కి ఫైవ్ కుర్తీస్ అండి. సో ఏదో ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు ఏదో అనుకుంటారేమో, బట్ ఇవి చాలా బ్రాండెడ్ అండ్ క్లాసీ లుక్ తోటి ఉన్నాయి. ఎందుకు ఇంత తక్కువ ప్రైస్ కి ఇస్తున్నారు ఇప్పుడే చెప్తాను. చూడండి డిజైన్స్ అయితే ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్నాయి. అయితే ఇది ఏంటంటే మనకి కొంచెం షింక్ అవుతుంది అనమాట. ఆ ఒక్క రీజన్ వల్ల మనకి థౌసండ్ కి ఫైవ్ ఇస్తున్నారండి. అంటే ఏం లేదు, మీది ఎక్సెల్ అయితే మీరు డబుల్ ఎక్సెల్ తీసుకుంటే సరిపోతుంది అనమాట, అంతే. సో మీ సైజ్ కంటే ఒక సైజ్ పెద్దది తీసుకున్నారనుకోండి, ఇది మీకు పర్ఫెక్ట్ గా చక్కగా టూ హండ్రెడ్ రూపీస్ కి ఒక టాప్ వచ్చేస్తుంది. ఇవి బయట ఎంత ఉంటాయి మేడం? చాలా కాస్ట్ ఉంటాయి కదా.
అవునండి. ఈ కాస్ట్ వేరండి.
సో ఇవి చాలా కాస్ట్ ఉంటాయి, ఎందుకంటే గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అండి. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ తో వచ్చింది. ఎగ్జాక్ట్ పార్టీ వేర్ లుక్ లో ఉందండి. జస్ట్ మనకి థౌసండ్ కి ఫైవ్ తీసుకోవచ్చు. మీ సైజ్ కంటే ఒక సైజ్ పెద్దది తీసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా collections ఉన్నాయి ఇందులో. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఇవే కాదు, మీరు ఎలా చూసుకుంటూ వెళ్ళిపోతే చాలా collections ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూసేసుకోండి. ఇవన్నీ కూడా మనకి ఆ ఆఫర్ లో ఉన్నాయి.
Thousand five tops.
థౌసండ్ కి ఫైవ్ kurthis అన్నమాట. అండ్ ఇక్కడ కుర్తీస్ చాలా చిన్న విషయం అండి, వీళ్ళు ఇచ్చే లెగ్గిన్ ప్రైజెస్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. షిమ్మర్ లెగ్గిన్స్ మీకు మార్కెట్ లో ఎక్కడా లేనంత బెస్ట్ ప్రైస్ కి మన amma collections లో దొరుకుతాయి. అవి కూడా చూపిద్దాం madam.
Okay.
Shimmer leggings and go colours, ఇటువంటి బ్రాండెడ్ లెగ్గిన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉండే ప్రైస్ ఎక్కడా ఉండదు. రండి చూపిస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనము లెగ్గిన్స్ చూసేద్దాము. సో లెగ్గిన్స్ మీరు చూస్తున్నది వచ్చేసరికి గో కలర్ లెగ్గిన్ అండి. ఇది చిన్న లేబుల్ డ్యామేజ్ ఉండడం వల్ల మనకి ఎంత తక్కువ ప్రైస్ కి వస్తుంది తెలుసా? ఇది వచ్చేసరికి జస్ట్ ఎయిట్ డబల్ నైన్ కి మనకి ఫోర్ లెగ్గిన్స్ అంటండి.
Four leggings వస్తుంది.
Four leggings sizes madam
ఇవి కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
చూడండి, ఎం టు డబల్ ఎక్స్ఎల్ వరకు మీరు ఫోర్ లెగ్గిన్స్ తీసుకోవచ్చు just eight double nine rupees కి. అది కూడా గో కలర్స్. సో మీరు బ్రాండ్ కూడా చూసుకోవచ్చు. గో కలర్స్ వచ్చేసరికి చిన్న లేబుల్ డ్యామేజ్ వస్తుందండి, అంతకు మించి ఏం లేదు. డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో చూస్తున్నారు కదా. యాంకిల్ ఎంత మేడం ఇవి?
Ankle length.
Ankle length మనకి four leggings eight double nine rupees మాత్రమే. ఇవన్నీ కూడా అవే అండి. కలర్స్ చూస్తున్నారా మీరు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో? ఈ కలర్స్ కూడా మనకి దొరకవండి అంత ఈజీగా. ఇవి కూడా ఉన్నాయి. అండ్ ఇట్లానే మనకి షిమ్మర్ లెగ్గిన్స్ మార్కెట్ అంతా మీరు వెతికినా ఈ ప్రైస్ కి దొరకవు. నేను షిమ్మర్ లెగ్గిన్స్ కూడా చూపిస్తాను రండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నవి వచ్చేసి షిమ్మర్ లెగ్గిన్స్ అండి. సో నార్మల్ లెగ్గిన్స్ హ్యాండిల్ చేయలేని వాళ్ళు ఈ షిమ్మర్ లెగ్గిన్స్ ని యూజ్ చేసుకోవచ్చు. ఎంత స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయో చూడండి. ఫోర్ సైడ్స్ మనకి చక్కగా స్ట్రెచ్ అవుతుంది. అండ్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంటుందండి. అస్సలు మీకు ఏం కావన్నమాట. ఇటువంటి షిమ్మర్ లెగ్గిన్స్ లో మంచి మంచి కలర్స్ తీసుకొచ్చారు. మీరు కలర్స్ చూడొచ్చు. చూసారా ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో.
ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, నేను వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి ఎలా పడుతున్నాయి మేడం?
ఇవి వచ్చేసి ట్రిపుల్ నైన్కి ఫోర్ అండి.
త్రిబుల్ నైన్ కి ఫోర్.
ఫోర్
సో ఇవి వచ్చేసరికి మనకి త్రిబుల్ నైన్ కి ఫోర్ లెగ్గిన్స్ ఇస్తున్నారండి. షిమ్మర్ లో కూడా ఎంత బ్యూటిఫుల్ collections, ఎంత తక్కువ ప్రైజెస్ కి మీకు ఎక్కడా దొరకవండి. షిమ్మర్ లెగ్గిన్స్ ఉంటాయి, గో కలర్ లెగ్గిన్స్ అన్ని కూడా మనకి ఇప్పుడు ఆఫర్ లో ఉంటాయి అన్నమాట. ఇవి మాత్రం మస్ట్ అండి, మిస్ అవ్వకండి. ఇవే కాకుండా ఇంకా మనకి నార్మల్ లెగ్గిన్స్ కూడా ఉంటాయని విన్నాను మేడం.
ఉన్నాయండి, నార్మల్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే, ఇవి వచ్చేసరికి ఏంటి మేడం ఇవి?
ఇవి ఎయిట్ డబల్ నైన్కి ఫోర్ అండి.
ఇవి వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్ కి ఫోర్. అవి ఎయిట్ డబల్ అవి త్రిబుల్ నైన్ కి ఫోర్, ఇవి ఎయిట్ డబల్ నైన్ కి ఫోర్.
ఫోర్ ఫోర్.
సో ఇవి వచ్చేసరికి ఇవేంటి మేడం మనకి డాల్ఫిన్.
ఇది డాల్ఫిన్ వస్తుందండి. ఇది ఇది కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఇది ఎలా ఉందో చూపిస్తాను చూడండి. క్వాలిటీ వావ్, చాలా స్మూత్ ఉందండి. ఇది కూడా చాలా బాగుందండి. మనకి డాల్ఫిన్ బ్రాండ్ వస్తుందంట. చూడండి స్ట్రెచ్ ఎంత బాగా అవుతుందో. సో
ఇది టూ హండ్రెడ్ జిఎస్ఎం అండి. ఇలా డబుల్ స్టిచ్ వస్తుంది అనమాట. స్టిచ్ కూడా డబుల్ వస్తుంది, ఇలా
అవునా, సో స్టిచ్ కూడా మనకి డబుల్ వస్తుందండి.
డబుల్ స్టిచ్ వస్తుంది.
చాలా బాగుంది తెలుసా. కొన్ని కొన్ని ఇటువంటివే చాలా బాగుంటాయి. చూడండి ఫోర్ వేలు ఎలా స్ట్రెచ్ అవుతుందో. ఇది వచ్చేసరికి మనకి ఎయిట్ డబల్ నైన్ కి ఫోర్ లెగ్గిన్స్ వస్తున్నాయంటే with dupatta free. Colour options చూడండి, చాలా కలర్ ఆప్షన్స్ వచ్చాయి.
చాలా ఉన్నాయి కలర్స్.
ఒక దాంట్లోనే మనకి ఒక టెన్ టు ట్వంటీ కలర్స్ ఉన్నాయన్నమాట. ఒక కలర్ లో టెన్ టు ట్వంటీ పీసెస్ ఉన్నాయి, ఇంకా చాలా ఉంటాయి. అండ్ ఇందులో కూడా సైజెస్ మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి.
డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది.
So M to double X L వరకు దొరికేస్తాయండి. అసలు మీకు దొరకందంటూ లేదు. లేడీస్ కి కావాల్సిన ఎవ్రీథింగ్ మనకి నైట్ వేర్ కావచ్చు, లెగ్గిన్స్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు, కాట్ సెట్స్ కావచ్చు, ఏమైనా సరే ఇక్కడ ఉండే ప్రైసెస్ మనకి ఎక్కడ దొరకవండి. ఇందులో ఇవన్నీ కూడా. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా, మినిమం కొరియర్ చేయించుకోవాలంటే ఎంత పర్చేస్ చేయాల్సి ఉంటుంది madam?
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. Thousand thousand
Thousand minimum thousand rupees purchase చేసుకుంటే మీకు కొరియర్ అనేది చేస్తారు. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, Shipping charges extra ఉంటాయి.
shipping charges extra.
ఇవే కాకుండా palazzo sets, jeggings.
Jeggings
Madam jeggings ఎలా ఉంటాయి?
ఇవి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్లో ఉన్నాయండి.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ చూడండి ఎంత బాగా స్ట్రెచ్ అవుతుంది.
ఇవి ఎయిట్ డబల్ నైన్కి సిక్స్ తీసుకుంటే చున్నీ ఫ్రీ అనమాట.
సిక్స్ ఇస్తారు ఎయిట్ డబల్ నైన్ కి.
ఎక్సెల్లో ఎయిట్ డబల్ నైన్కి సిక్స్ అనమాట. Six jeggings.
అవునా? Wow, eight double nine కి సిక్స్ జగ్గిన్స్ అంటే అండి. చూడండి ఎంత బాగున్నాయో. దీనికి కూడా మనకి దుపట్టా ఫ్రీ, ప్రతి దానికి కూడా దుపట్టా ఫ్రీ వస్తుంది. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఫైవ్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా కుర్తీస్ ఉన్నాయంటే ఇవి చూపిద్దాం మేడం. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసరికి బిగ్ సైజ్ టాప్స్ అండి. ఎంత సైజ్ మేడం ఇది?
Triple triple X L four X L.
Triple X L four X L అన్నారు కానీ ఇంకా పెద్ద సైజ్ వాళ్ళకి కూడా ఈజీగా పట్టేస్తాయండి.
అవును, సరిపోతాయండి.
సో సాధారణంగా మనకి టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ దాటి ఎక్కడ దొరకట్లేదు. బట్ మనకి ఇక్కడ four X L five X L even six X L size కూడా కుర్తీస్, అది కూడా పార్టీ వేర్ లో దొరుకుతాయంట.
same ఇప్పుడు
ప్రైజెస్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఎలా ఉన్నాయి మేడం ప్రైజెస్?
పార్టీ వేర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
అంతేనా?
డైలీ వేర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
వావ్, పార్టీ వేర్ ఇప్పుడు మనం చూస్తుంది అండి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అంట. మనకి డైలీ వేర్ కావాలంటే డైలీ వేర్ కూడా ఉన్నాయి. అవైతే జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ కే మనకి, అది కూడా ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ కే దొరుకుతున్నాయి. చూడండి బాగున్నాయి కదా, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయండి స్కిన్ ఫ్రెండ్లీలో.
టాప్స్ నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. మీరు పైన చూడండి, ఆ పైన కనిపిస్తున్నవన్నీ కూడా మీకు టాప్స్ అన్నమాట. అదే బిగ్ సైజ్ టాప్స్ అన్నమాట. సో మీకు amma collections వాళ్ళ Address details Location తో సహా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్ గా వచ్చి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లేదు ఆన్లైన్ తో తెప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అయితే మీకు ఇంత పెద్ద సైజెస్ వి కూడా మీ ఇంటికి కొరియర్ చేసేస్తారు. కేవలం టాప్సే కాకుండా త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయండి బిగ్ సైజ్ వాళ్ళకి, అవి కూడా చూపిస్తాను చూడండి. అండ్ ఇప్పుడు చూస్తున్నాయి వచ్చేసరికి మనకి ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి త్రీ పీస్ సెట్స్ అండి. మీరు చూడొచ్చు ఎంత పెద్ద సైజ్ వచ్చిందో. ఇది వచ్చేసరికి three piece set top and ఇది వచ్చేసరికి దుపట్టా అన్నమాట. చాలా బాగుంది కదా, దుపట్టా కూడా మనకి బాగుంది ప్రింట్స్ తోటి వచ్చింది. ఇది వచ్చేసరికి బాటమ్ అండి, మనకి రెడీ టు వేర్ అన్నమాట. చూడండి కంఫర్టబుల్ గా ఎలా పడుతున్నాయి మేడం ఇవి?
ఇవి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. త్రీ పీస్ సెట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఫైవ్ కలర్స్ అవైలబుల్.
కలర్ ఆప్షన్స్ కూడా నేను చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళకి త్రీ పీస్ సెట్స్ అన్నమాట. అండ్ ఇక్కడ మనకి not only kurtis leggings అండి, ఇక్కడ మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా అవైలబుల్ గా ఉంటుంది, కస్టమైజేషన్ అన్నమాట. రండి చూపిస్తాను. మూడు వందల యాభై రూపాయల నుంచి కూడా ఇక్కడ మనకి కస్టమైజేషన్ చేస్తారు బ్లౌజెస్ కి. వీళ్ళ వర్క్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను రండి. చూడండి ఇక్కడ వీళ్ళు చేసిన ఫినిషింగ్ ఇదంతా ఈ మిషన్ మీద వేసిందే కదా మేడం.
అవునండి.
సో చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చింది, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది మేడం నిజంగా. జరీ కూడా అండి, జరీ జరీనా
అవును. సే- మొత్తం జరీ అండి. ఓన్లీ గ్రీన్ కలర్ వచ్చి థ్రెడ్, మిగతాదంతా జరీ.
జరీ జరీ వర్క్ కూడా మీకు చక్కగా వేసుకోవచ్చు, చాలా బాగా వచ్చింది.
జరీ వర్క్.
త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా ఇక్కడ మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ స్టార్ట్ అయిపోతుంది.
త్రీ ఫిఫ్టీ నుంచి అంటే ఇలా ఉంటాయండి designs.
Three fifty rupees the ఈ విధంగా ఉంటుంది. దీనికి కూడా మనం స్టోన్స్ తో హైలైట్ చేసి సో త్రీ ఫిఫ్టీ రూపీస్ కి కూడా మంచి హెవీగానే వస్తుందండి.
ఇలా ఉంటాయి. హైలైట్ చేసుకోవచ్చు. అవును అవును.
సో బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నమాట. మీరు కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా సరే వీళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. బ్లౌజెస్ వర్క్స్ హెవీ నుంచి సింపుల్, సింపుల్ నుంచి హెవీ ఏదైనా చేయించుకోవచ్చు. డెఫినెట్ గా ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయిపోండి. వీడియోలో చూపించినవి చాలా తక్కువ collections అండి. అదే మీరు డైరెక్ట్ గా విజిట్ చేసుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఇంకా చాలా collections ని చూసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. డెఫినెట్ గా ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయిపోండి. Address details అన్ని కూడా డిస్క్రిప్షన్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తాను, చూసేసుకోండి. కొరియర్ తెప్పించుకోవాలనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న వాళ్ళ నెంబర్ కి వాట్సాప్ చేసేసేయండి. Madam thank you so much అండి, చాలా మంచి collections చూపించారు.
Thank you అండి.
సో ఫ్రెండ్స్ ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అంటే కామెంట్ సెక్షన్ లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ స్మైలింగ్. బాయ్.